హలో అండి, మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఆఫ్టర్ సో మెనీ డేస్ ఓలిగా తిన్నానండి. తాడిపత్రిలో అందరూ నెయ్యి వేసుకొని తింటారు, నాకు మాత్రం పాలు వేసుకొని తినడం అలవాటు. సో it's an yummy ఓలిగా. మంచి పాలు వేసుకొని ఓలిగ ఇలా తింటుంటే చాలా కమ్మగా ఉంటుంది. ఎంత అంటే ఎంత బాగుందంటే సూపర్ ఉందండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఇది దసరా తర్వాత తీస్తున్న ఫస్ట్ vlog అండి. సో మేము చాలా ఎంజాయ్ చేసాము ఈ టైం మేము తాడిపత్రిలో స్పెండ్ చేసినప్పుడు. ఇలా పాలతో ఉలే కలుపుకొని తినడం మా వైఫ్ ట్రై చేయడం ఫస్ట్ టైం, చాలా బాగుందండి. పాలకోవా టేస్ట్ లాగా ఉందండి. So she appreciated me a lot. నార్మల్గా మాకు దసరాకి ఓన్లీ వన్ డే లీవ్ ఇచ్చారు, బట్ స్టిల్ నేను వర్క్ చేసుకుంటున్నాను. ఆ రోజు కూడా చెక్ చేసుకుంటుంటే అప్పుడే మెయిల్ వచ్చింది మాకు. నార్మల్గా వన్ డే రమ్మన్నారు ఆఫీస్కి ముందంతా, ఇప్పుడు టూ డేస్ అంటున్నారు. సో అదే conversation జరిగింది ఇంతవరకు.
Vamshi, please come.
ఎలా ప్లాన్ చేసుకుందాం ఏంటి అని చెప్పేసి మొత్తం తిరిగి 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 ఆలోచించి అప్పుడు అప్పటికప్పుడు ఏం చేయలేమని వెళ్ళి ఆమ్లెట్ వేసుకొని ఇంకా కూర్చొని తినడానికి ట్రై చేస్తున్నామండి. సో ఇక్కడ చట్నీ ఉందండి. నెక్స్ట్ ఇక్కడ ఆమ్లెట్, అది తింటూ ఉంటే నాకు ఇంకో ఆమ్లెట్ కావాలని అడిగాను. సో నేను అడిగాను ఏంటి స్పెషల్ అంటే పచ్చిమిర్చి పేస్ట్ వేసాను అందుకనే ఇలా డిఫరెంట్గా వచ్చింది అని. ఓకే, ఫస్ట్ టైం చూశాను ఇలాంటి ఆమ్లెట్, బట్ చాలా బాగుంది. కలర్ కూడా డిఫరెంట్గా ఉంది. మనం చూసుకుంటే ఆమ్లెట్ ఎప్పుడు ఎల్లో కలర్లో చూస్తామండి, ఇక్కడ మనకి గ్రీన్ కలర్లో ఉంది ఎక్కువ, అందుకనే ఆమ్లెట్ డిఫరెంట్గా అనిపించింది. బట్ టేస్ట్ అయితే బాగానే ఉంది, డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేయొచ్చు. బట్ ఏమంటే ఇక్కడ చూసుకుంటే మనము ఆయిల్ కొంచెం వేసుకోవాలండి, అందుకని వేసుకుంటే బాగుంటుంది. లేకపోతే ఇక్కడ చూసినట్టు మనకి కొంచెం హార్డ్గా వస్తుంది ఆమ్లెట్. ఇలా వేడివేడి అన్నంలోకి పప్పు ఆమ్లెట్ చట్నీ పెట్టుకుని తింటే సూపర్ ఉంటుందండి. పప్పు omelette is the ultimate best combination for any day's lunch. Chutney అన్నం కలుపుకొని తింటే ఆహా, చాలా అంటే చాలా బాగుందండి. ఎప్పుడు మనం దోశలో ట్రై చేస్తుంటాము, కానీ అన్నంలో చట్నీ కూడా సూపర్ ఉంటుంది. ఇంత హెల్తీ లంచ్ తిన్న తర్వాత కొంచెం సేపు కూడా వాకింగ్ చేయకపోతే అది మన తప్పే అవుతుంది. అందుకనే మేమిద్దరం ఖచ్చితంగా వాకింగ్ చేస్తాము లంచ్ చేసిన తర్వాత. ఇక్కడ చూస్తున్న స్టిక్కర్ మేము కాణిపాకంలో తీసుకున్నాము. దసరా తర్వాత తీస్తున్న ఫస్ట్ వ్లాగ్ కాబట్టి ఇక్కడ గ్రీనరీ అంతా ఇంకా అలానే ఉంది మా ఇంట్లో. సో వెరీ నీట్గా మెయింటైన్ చేసుకుంటున్నాం ఇప్పుడు అంతా. సో నెక్స్ట్ ఇప్పుడు మేము లంచ్ తర్వాత ఫ్రూట్స్ తినాలి కాబట్టి హెల్తీ పపాయ తిన్నాము. ఆ తర్వాత డెజర్ట్కి పాలకోవా తీసుకున్నాము. పాలకోవా అనేది మేము అనంతపూర్ నుంచి తెచ్చుకున్నాము, ముత్యాలరెడ్డి స్వీట్ స్టాల్ నుంచి. ఎవ్రీ టైం చాలా బాగుంటుంది, ఎన్నో ఇయర్స్ నుంచి తీసుకుంటున్నాను అక్కడ పాలకోవా. టేస్ట్ మాత్రం ఎప్పుడు తగ్గలేదండి. బట్ తినేటప్పుడు కొంచెం చూసుకుని తినండి, స్వీట్స్ కాబట్టి హెల్త్కి అంత మంచిది కాదు ఎక్కువ ఎక్కువ తింటే. అంటే ఎప్పుడో ఒకసారి తినొచ్చు, So be in your limits when you are eating sweet, because sweets are not so good for your health, but still once in a while it's okay. తింటూ వర్క్ చేసుకుంటున్నాను అండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ ఇంట్రెస్టింగ్ కంటెంట్ కోసం నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.